ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతం బయోపిక్ల ట్రెండ్ నడుస్తోంది. క్రికెటర్లు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీల జీవిత చరిత్ర ఆధారంగా సినిమాలు తెరకెక్కిస్తున్నారు మేకర్స్. ఈ నేపథ్యంలో రూపొందుతున్న చిత్రాలు ప్రేక్షకుల ప్రశంసలు పొందడంతో పాటు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తున్నాయి. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ జీవితంపై మరో బయోపిక్ తెరకెక్కనుంది. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చేసింది. బుధవారం మోదీ 75వ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం ఫస్ట్ లుక్ ని విడుదల చేశారు.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ జీవితం తెరిచిన పుస్తకమని పలువురు చెప్పే మాట. అయితే ఆయన జీవితంలో తెలియని కోణాలను ప్రజలకు పరిచయం చేసేందుకు కొంతమంది దర్శక నిర్మాతలు తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. మోదీ మీద గతంలో పీఎం నరేంద్ర మోదీ అని ఓ సినిమా వచ్చింది. అందులో ఓ బాలీవుడ్ నటుడు వివేక్ ఒబేరాయ్ టైటిల్ రోల్ చేశాడు. ఇప్పుడు మోదీ మీద మరో బయోపిక్ అనౌన్స్ చేశారు. భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ సినిమాకు మా వందే అనే పేరును పెట్టారు. ఈ మేరకు movie మేకర్స్ ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. ఎన్నో పోరాటాల కన్నా తల్లి సంకల్ప బలం గొప్పది అని ఆ పోస్టర్లో పేర్కొన్నారు. అంటే మదర్ సెంటిమెంట్ బ్యాక్డ్రాప్ స్టోరీతో ఈ బయోపిక్ తీయబోతున్నట్లు అర్థమవుతోంది. ఈ movie లో మోదీ పాత్రలో మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ నటించనున్నారు. ఉన్ని ముకుందన్ తెలుగువారికి సుపరిచితుడే. జనతా గ్యారేజ్ movie లో మోహన్ లాల్ కుమారుడిగా, ఎన్టీఆర్ తమ్ముడిగా నటించారు. అలాగే అనుష్క నటించిన బాఘమతి సినిమాలోనూ కీలక పాత్ర పోషించారు. ఇటీవల విడుదలైన భారీ యాక్షన్ సినిమా మార్కోతో పాన్ ఇండియా హిట్ అందుకున్నారు. మరి ఇప్పుడు నరేంద్ర మోదీగా ఆయన ఎలా కనిపిస్తారో చూడాలి. మావందే సినిమాను సిల్వర్ కాస్ట్ క్రియేషన్ బ్యానర్ పై వీర్రెడ్డి ఎం నిర్మిస్తున్నారు. తెలుగు దర్శకుడు క్రాంతి కుమార్ సిహెచ్ ఈ movie ని తెరకెక్కిస్తున్నారు. గుజరాత్లో టీ అమ్మే స్థాయి నుంచి దేశ ప్రధాని వరకు ఆయన జీవిత ప్రయాణాన్ని వెండితెరపై ఆవిష్కరించినట్లు ప్రకటించారు. అలాగే మోదీకి తన తల్లి హిరాబేన్తో ఉన్న అనుబంధాన్ని హృదయంగా చూపించబోతున్నామని పేర్కొన్నారు. ఇక ఈ చారిత్రాత్మక ప్రాజెక్టులు బాహుబలి, మగధీర, ఈగా వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలకు కెమెరామాన్ గా పనిచేసిన కేకే సెంథిల్ కుమార్ సినిమాటోగ్రాఫర్ గా పనిచేయనున్నారు. అలాగే సాబు సిరిల్ ప్రొడక్షన్ డిజైనర్ బాధ్యతలు నిర్వర్తించనున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో కేజీఎఫ్, సలార్ లాంటి భారీ సినిమాలకు పనిచేసిన రవి బస్రూర్ మోదీ బయోపిక్ కు సంగీతం అందిస్తున్నారు. సీనియర్ టెక్నీషియన్స్, నటులు పనిచేస్తున్న ఈ సినిమా హిందీ, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ భాషలో గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. ప్రపంచవ్యాప్తంగా మోదీ జీవితంగా గుర్తించి తెలియాలనే ఉద్దేశంతోనే ఇంగ్లీష్ భాషలోనూ విడుదల చేయనున్నట్లు నిర్మాతలు ప్రకటించారు. ప్రొడ్యూసర్ వీర్రెడ్డి ఎం మాట్లాడుతూ ప్రధాని మోదీ పుట్టినరోజు సందర్భంగా ఆయన జీవిత కథను మా వందే పేరుతో ప్రకటించడం మా గర్వకారణం. ఈ సినిమాలో మోదీ వ్యక్తిగత, రాజకీయ ప్రయాణంలోని ఘట్టాలను సహజంగా, నిజాయితీగా చూపించబోతున్నాం.
అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యుత్తమ సాంకేతిక విలువలతో ఈ సినిమాను రూపొందిస్తున్నాం. ముఖ్యంగా మోదీ, ఆయన తల్లి హీరాబెన్ మధ్య బంధాన్ని హృదయానికి హత్తుకునేలా చూపిస్తాం. ప్రపంచ నాయకుడిగా మోదీ ఎదగటం వెనుక ఆయన మాతృమూర్తి హీరాబెన్ ఇచ్చిన ప్రేరణ, తల్లితో మోదీకి గల అనుబంధం ఈ చిత్రంలో భావోద్వేగాలను పెంచనుంది. ఎన్నో పోరాటాల కన్నా తల్లి సంకల్పం గొప్పదనే సందేశం ఈ కథలో కీలకంగా ఉంది. అయితే మచ్చలేని నాయకుడిగా దేశ సేవకే జీవితాన్ని అంకితం చేస్తున్న ప్రధాని మోదీ జీవిత విశేషాలను ఆవిష్కరించబోతున్నాం. దేశ సేవకే అంకితమైన మహానాయకుని జీవితాన్ని ప్రేక్షకులకు అందించడం మా అదృష్టం అని అన్నారు.